తిరుపతి జిల్లా కోట మండలం కోటలో వెలసి ఉన్న శ్రీ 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 కోటమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో 16 మందికి గొడుగులు పాదరక్షకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉపాధ్యాయులు ఆవుల సుబ్బయ్య, కోటమ్మ దంపతుల ఆర్థిక సహాయంతో 10,000 రూపాయలు విలువ చేసే గొడుగులు పాదరక్షకులను శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అల్లం రమణయ్య, ప్రగతి విద్యా సంస్థల అధినేత పసుపులేటి కిషోర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ప్రతినిధులు మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన వారికి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెల్లూరు కోటేశ్వరరెడ్డి, బాబురావు, తిరుపతి జిల్లా ఆర్థిక సలహా మండలి సభ్యులు దివి అనంతాచార్యులు, హేమంత్ శర్మ, నర్షే శర్మ, సాయిబాబు, నందకుమార్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
శ్రీ కోటమ్మ తల్లి దేవతాయై నమో నమః.
గణపతిం హవామహే కవిం
కవీనాముపమశ్రవస్తమం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద
పాగధేయం ప్రణయతి
వైనం బ్రాహ్మణాయుషేయ ఉద్ధరే బ్రాహ్మణో వై సర్వా దేవతా
సర్వాభిరేవైనం
దేవతాభిరుద్ధరతి
యావదేవై
దేవతాస్తాः సర్వా వేదవిద్ బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయేదేతానేవ దేవతా ప్రీణాతి.
గొడుగులు ప్లస్ పైనే కాదు కింద కూడా ఉండాలన్నారు. పాదాలు కూడా ఉంటే బాగుంటుంది, తల మీదనే కాదు. రెండు ఇస్తే మీకు అన్ని విధాలు.
ముఖ్యంగా సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తుంటారు, ఎన్నో సంస్థలు ఉన్నాయి. కానీ మన ప్రాంతంలో ఈ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఎన్నో బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు మన గౌరవనీయులు దివ్య అనంతాచార్యుల వారి ఆధ్వర్యంలో ఎంతో గొప్పగా జరుగుతున్నాయి, చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటున్నాను. ఎప్పుడైనా ఒక సేవా కార్యక్రమం చేయాలి అనుకుంటే చేసేవాడు ఎవరైనా కావచ్చు, అర్హత కలిగిన వాళ్ళకి ఇస్తేనే దాని యొక్క ఫలితం అందుతుంది అనే దానికి ఏరి కోరి ఇటువంటి మహనీయుల్ని తీసుకొచ్చి ఈరోజు సుబ్బయ్య గారి మనవడి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇవ్వడం ఆ బాబు చేసుకున్నటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నాను.
ఇలాగ ఈ దానం చేసిన ఆయనకి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు అందజేస్తూ ఇంతతో ఈ సభకు నేను
అనేక కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ మనందరం కూడా భగవంతుడు ఆ విధంగా కృషినివ్వాలని చెప్పి మనందరం కూడా ఒకటిగా కలిసిమెలిసి ఈ సీతారామ సేవా సంస్థ ముందుకు నడిపించాలని చెప్పి కోరుకుంటూ ఈనాటి ఈ దాతలకు కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ నమస్కారం చేస్తున్నాను.
మా బావగారు ఉత్తర నెల్లూరు వాస్తవ్యులు, రిటైర్డ్ ఉపాధ్యాయులు అయినటువంటి ఆవుల సుబ్బయ్య గారు. ఆయన ఒక నామకరణం కూడా చేశారు, గోవుల సుబ్బయ్య గారని అవార్డు కూడా ఇచ్చారు ఆయనకి.
ప్రేయర్లో, స్కూల్లో ప్రేయర్లో ప్లెడ్జ్ చేసేటప్పుడు మన దేశ వారసత్వ సంపదను కాపాడుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్లెడ్జ్ చేస్తాం. కానీ మనం కాపాడుకుంటున్నాం లేదని క్వశ్చన్ చేసుకుంటే యాక్చువల్గా హిందుత్వం నిలబడి ఉంది కొద్దిగా అంటే ఒక రకంగా చూసుకుంటే ఇలాంటి పురోహితుల వల్లే, ఆ దైవ కార్యక్రమాలు చేయడం వల్ల సో హిందుత్వం అనేది కొద్దిగా ఉంది ఇప్పుడున్న రోజుల్లో. కానీ మనం కాపాడుకుంటున్నామంటే, అంటే ఆ వారసత్వ సంపద మనం తర్వాత తరాలకు ఇస్తున్నామంటే ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో అంటే ప్రతి ఒక్కరు కూడా డబ్బుతో కూడుకున్న, అంటే డబ్బుకి ఆకర్షితులు అవడము, సంపాదన మీద దృష్టి పెట్టడం వల్ల సో ఈ వారసత్వాన్ని మిగతా వాళ్ళకి ఇస్తే ఇక్కడ ఏముంది, సంపాదన లేదు అంటే మనం వారసత్వ సంపదను కాపాడుకోలేకపోతున్నాం. సరే, ఆ ఉన్న కొద్ది మందులైనా సరే మీరు ఆ రంగంలో ఉండి హిందుత్వాన్ని కాపాడుకుంటూ దైవ సేవ చేస్తూ మీలాంటి గొప్ప వాళ్ళ మధ్య ఉండడం అనేది నేను అదృష్టంగా ఫీల్ అవుతున్నాను ముందుగా. అలాగే ఈ కార్యక్రమాలకు వచ్చినట్లయితే సేవా కార్యక్రమాలు సో చాలా కార్యక్రమాలు చూశాను. ఈ సేవా సంస్థ తరఫున చాలా కార్యక్రమాలు చూశాను.
నుంచోండి, అందరు ఐదుగురితో తీసుకో.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.